Welcome to First Guru TV. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ 6 నెలల్లో జరగనున్నవి కొన్ని అంశాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఇవన్నీ కూడా కొంతమంది జ్యోతిష్యులు అలాగే కొంత సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న వాటిని బేస్ చేసుకొని ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఈ 6 నెలల్లో ఏం జరగబోతుంది అనేది కనుక మనం చూసినట్లయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే ఈయన భవిష్యత్తులో జరగనున్నటువంటి విషయాల గురించి ముందే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో కూడా భద్రపరిచారు. దీనినే బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేసి కూడా మనం అంటూ ఉంటాం. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని వింత ఘటనలు విన్నా చూసిన వెంటనే మనకు బ్రహ్మంగారు ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానం అనేది కూడా మనకు గుర్తొస్తూ ఉంటుంది. తరచుగా వింటూనే ఉంటాం ఇవన్నీ కూడా. అంతేకాదు, ప్రస్తుతం కొన్ని వింతలు విశేషాలు జరుగుతున్న వాటిలో ఇక్కడ సమన్వయం పరుచుకుంటే మనం కనుక చూసినట్లయితే కాలజ్ఞానంలో చెప్పినవి అలాగే కామెంట్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఇటువంటి నేపథ్యంలో బ్రహ్మంగారు చెప్పినటువంటి కొన్ని విశేషాలు తెలుసుకోవడంతో పాటుగా కాలజ్ఞానం ప్రకారం 2024లో జరగనున్నటువంటి కొన్ని సంఘటనలను కూడా మనం చూద్దాం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారు, 2024లో ఏం జరగబోతుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఆయన ఇయర్ అనేది ఏమీ చెప్పలేదు, కానీ కాకపోతే కాలానుగుణంగా ఇది జరిగిన తర్వాత ఇది జరుగుతుందని చెప్పారు. అయితే కాలజ్ఞానంలో పేర్కొన్నట్టుగా 2024లో జరగనుందా అనేది కూడా మనం ఈ వీడియోలో తప్పనిసరిగా తెలుసుకుందాం. కాబట్టి పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఏడాదిలో ప్రారంభం నుంచి కూడా ఇప్పటి వరకు కొన్ని విశేషాలు విషయాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారి అంటే స్వామివారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా కొన్ని విషయాలు నిజమయ్యాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, అడవిలో నివసించే జంతువులు జనావాసంలోకి ప్రవేశించి మానవుల యొక్క ప్రాణాలు కూడా తీస్తాయని కూడా చెప్పారు ఆయన. అంతేకాకుండా ఈ ఏడాది ద్వితీయార్థంలో బ్రహ్మంగారు చెప్పిన విషయాలు కనుక మనం చూసినట్లయితే వివాహేతర సంబంధాలు విపరీతంగా పెరుగుతాయని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ రిలేషన్షిప్ వలన కూడా హత్యలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పుకొచ్చారు. మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది అంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళ గురించి ఎక్కువగా మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. సరే, మిగతా పార్టీ వాళ్ళకి సంబంధించిన బయటకు రాలేదు, కానీ అందులో కూడా ఉండొచ్చు. కాకపోతే అంతేకాకుండా ఈ ఏ ఏ భూములు ఎవరైతే ఉంటారో బీటులు పడతాయని, అంటే మామూలుగా భూములు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బేటలు పడతాయని, పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైనటువంటి ఆహార కొరత ఏర్పడుతుందనేసి కూడా చెప్పుకొచ్చారు. జనాలు తీవ్ర ఆకలి బాధతో కూడా ఇబ్బంది పడతారని కూడా వెల్లడించారు. బ్రహ్మంగారు పండ్లు తమ రుచిని కోల్పోతాయనేసి సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తున్నారని కూడా వెల్లడించారు. అంటే పండ్లు దాని రుచిని కోల్పోతున్నాయంటే మనం ఇప్పుడు అన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్ తినడం లేదు. అది పండ్లు కావచ్చు, లేదా మనం తినే ప్రతి ఐటెంలో కూడా ఆర్గానిక్ ఫుడ్ లేదు. ఇప్పుడు అంతా కూడా కృత్రిమంగా తయారు చేసినటువంటి ఫుడ్ని మాత్రమే తింటున్నాం. అది వాస్తవాన్ని కూడా మనం ఒప్పుకోవాలి. రక్తం కక్కుకొని మనుషులు మంచాన పడి మరణిస్తారని, మూగజీవాలు వివిధ కారణాలతో ప్రాణాలు కూడా విడుస్తాయని కూడా వెల్లడించారు ఆయన. అంతేకాకుండా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాజ్యాధికారం కోసం, ఆధిపత్యం కోసం దేశాల కొట్లాటకు తెరతీస్తాయని కూడా చెప్పుకొచ్చారు. మనం చూస్తున్నాం, హమాన్సు, ఇజ్రాయలు ఈ దేశాల మధ్య కూడా మనం చూసినట్లయితే యుద్ధాలు జరుగుతున్నాయి. అనేక దేశాలు యుద్ధాలు చేసుకుంటున్నాయి కూడా. లక్షలాది మంది తీవ్ర ఇబ్బందులు బారిన పడతారని కూడా వెల్లడించారు. సేమ్ ఆ విధంగా మనకి ఇప్పుడు జరుగుతుంది కూడా. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అనేసి ఒక అభిప్రాయం కూడా మనలో చాలా బలంగా నాటుకుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఒకటి, ఆహారం ఇబ్బందులు పడతామని, అంటే ధరలు అధికం కావచ్చు, లేదా పంట నష్టం ఎక్కువగా కలగచ్చు, ఇలాంటివి కూడా జరుగుతాయనేసి కూడా మనం చెప్పుకోవాలి. అలాగే దేశాల మధ్య కొంత యుద్ధాలు జరగడంతో ఆ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారని ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో ఆయన ఎప్పుడో చెప్పుకొచ్చారు. ఇప్పుడు అవన్నీ కూడా నిజమవుతున్నాయని కూడా మనం నమ్మాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, మరిన్ని బ్రహ్మంగారి కాలజ్ఞానానికి సంబంధించిన మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.